హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి థర్డ్ డే ట్రిప్ అండి. ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ కడప నుంచి జమ్ములమడుగు అయితే వచ్చామండి. జమ్ములమడుగు నుంచి గండికోటకైతే వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం చూసాము అనేది ఈ వీడియో. మేము ఫస్ట్ అయితే రంగనాథ స్వామి ఆలయంకైతే వెళ్తున్నాము. ఇక్కడ రంగనాథ స్వామి ఆలయంతో పాటు మాధవరాయ స్వామి, అలాగే మసీదు, పెనా నది కూడా ఇక్కడ ఉన్నాయండి. మేము కొన్ని మాత్రమే చూసాము. అవి ఏం చూసాము అనేది ఈ వీడియోలో చూద్దాం. మాతో పాటు కానీ మీరు కానీ చూడండి మేమేం చూసాము అనేది. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా మసీద్ అండి. ఇక్కడ నుంచి రంగనాథ స్వామి ఆలయానికి అయితే వెళ్ళాలి. సాయంత్రం 4 అయింది కదా, చాలామంది అయితే మాకన్నా ముందుగానే వచ్చారు. వీళ్ళందరూ కార్లో చాలా చాలా దూరం నుంచి అయితే వస్తారండి ఇది చూడడానికి ఇక్కడ ఈ ప్లేస్ని. మేము కానీ అలాగే ఎలాగో కడప వచ్చాము కదా అని కడప నుంచి అయితే వచ్చామన్నమాట. ఆలయం దగ్గరకైతే వచ్చాము. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. లోపలికైతే వచ్చామండి. చూస్తున్నారు కదా, 30 నుంచి 40 స్తంభాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. అన్నిటికీ శిల్పాలు చెక్కినయేనండి. ప్రతి స్తంభానికి శిల్పం ఉంటుంది. శిల్పాలు అయితే చాలా చక్కగా చెక్కారండి, చాలా బాగున్నాయండి. ఇది గుడి అండి. ఇక్కడైతే ప్రజెంట్ విగ్రహం అయితే ఏమీ లేదండి, పూజలు ఏమీ జరగట్లేదు. ఇలా వీకెండ్ వచ్చినప్పుడు చూడడానికైతే వస్తారు చాలామంది. మేము కానీ అలాగే వచ్చామన్నమాట. అయితే జనవరిలో వచ్చామండి ఇక్కడికి. మా కొంతమంది అయితే డిసెంబర్ 31కి అయితే ప్లాన్ చేసుకుంటారు ఇక్కడికి. చాలా బాగుంటుందండి ప్లేస్. కానీ ఇక్కడ చెత్త అలా ఏం లేదు, అంతా నీట్గా ఉంది. ఇది గుడి లోపలికైతే వచ్చాము. ఇక్కడ రంగనాథ స్వామి విగ్రహం అయితే ఏమీ లేదండి, చూస్తున్నారు కదా. ఇదండి గుడి లోపల ఇలా ఉంటుంది.
ఇప్పుడు గుడి బయటకు వచ్చాము. ఇదంతా గుడి వెనకాలన్నమాట. ఇదంతా గుడి వెనకాల చూస్తున్నారు కదా. గుడి చుట్టూ తిరిగి అంతా తిరిగి చూసాం. ఇలా ఉంటుంది గుడి చుట్టూ. ఇప్పుడైతే గుడి బయటకైతే వచ్చాము. ఇక్కడ కానీ నేను ఒక చిన్న వీడియో తీస్తున్నాను. ఇదంతా గుడి బయట. ఇక్కడ చూస్తున్నారు, ఒక అమ్మమ్మ గారు అయితే మరమరాలు అలాగే రేగి పండ్లు బఠానీ అవి అమ్ముతుంటే మా పిల్లలు అవి తీసుకుంటున్నారు. నేను ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఈ ఎత్తైన గోపురము, ఈ గోపురానికి గమనించారా, సగం వరకు రాయితో కట్టారు, సగం వరకు ఇటుకతో కట్టారనమాట. అందుకు పైన కింద డిఫరెంట్ చాలా తెలుస్తుంది. ఇక్కడ నుంచి మేము మసీద్కి అయితే వచ్చాము. చూస్తున్నారు, ఇది మసీద్ బయట. లోపలికైతే వెళ్ళాలి, లోపలికి వెళ్తున్నాము. ఇక్కడైతే మేము ఎక్కువ టైం అయితే లేమండి, కొంతసేపు ఉండి ఇదంతా చూసి ఫోటోలు దిగి వీడియో తీసాను. ఇక్కడ అన్నము అది వాళ్ళు అన్నం తింటున్నారు. ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చాము. ఇక్కడ చిలకలు ఆడుకుంటుంటే ఒక చిన్న స్మాల్ వీడియో తీసాను అనమాట. అందరు తీస్తుంటే నేను కానీ తీసాను. ఇంకా ఇక్కడ నుంచి ఇదంతా బయట నుంచి తీస్తే ఇలా ఉంటుంది మసీదు. చూస్తున్నారు కదా ఎంతమంది వస్తున్నారు. ఇక్కడ నుంచి మేము పెనా నదికి అయితే వెళ్తున్నాము. ఈ మధ్యలో పెనా నదికి వెళ్ళే మధ్యలో మాధవరాయస్వామి గుడి అయితే ఉంటుంది. ఇదేనండి. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, ఇంకా లేట్ అయిపోతుందని అక్కడికి వెళ్ళలేదు. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చాం కదా అని. పిల్లలతో లేకుండా మామూలుగా అయితే వస్తే కొంచెం లేట్ అయినా వెళ్ళి నిదానంగా చూడొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మేము రావటమే లేటుగా వచ్చాము, అందుకని అక్కడికి వెళ్ళలేదు. మేము వచ్చేసరికి టైము 4 అయింది కాబట్టి లేట్ అయిందని మేము అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికి పెనా నదికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా ఎత్తైన రాళ్ళు, చాలా జాగ్రత్తగా రావాలండి, పిల్లలతోటి పడిపోతారు. మా పెద్దోడు చూడండి మాట వినకుండా ఎలా పరిగెడుతున్నాడో.
కోతులు కానీ ఉన్నాయండి, చేతిలో ఏదున్నా కానీ లాగేస్తాయి. అందుకని తినేవేమీ పట్టుకెళ్ళకూడదు ఇక్కడికి. పెన్నా నది లోయ కొండల మధ్య నుండి కనిపించే నది దృశ్యం నక్షత్రాలను వీక్షించడానికి అనువైన ప్రదేశం అండి ఇది. అవునండి, ఉదయం సన్లైట్ చూడడానికి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇక్కడ. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ పెళ్ళిళ్ళకి ఫొటోస్ అవి తీస్తుంటారు ఇక్కడ. అలాగే మూవీస్ కానీ ఇక్కడ జరుగుతాయి షూటింగు. ఇంకా మేము ఇక్కడ పైకైతే ఎక్కలేదు, కొంత పైకి మాత్రమే ఎక్కి వీడియో తీసి ఫొటోస్ దిగి కొంతసేపు అక్కడ పిల్లలు ఆడుకుంటుంటే అక్కడ కొంతసేపు కూర్చొని రిటర్న్ అయితే వచ్చాం. మా పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా లేట్ అవుతుందని మేము రిటర్న్ అయితే అయ్యాము. రిటర్న్ అయ్యేటప్పుడు సూర్య వీక్షణ స్థలం అని బోర్డు ఉంటుందండి. అటు కొత్తగా రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ నైట్ ఉండాలి అనుకున్న వారు ఇక్కడ టెంట్లు వేసుకొని ఉంటారు. అద్దెకు కానీ ఇస్తారంట టెంట్లు. తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు, అద్దెకు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. ఇలా కార్లో వస్తేనే బెస్ట్ అండి, ఎందుకంటే అన్నీ తీసుకొని రావచ్చు. ఇక్కడ షాపులు వచ్చి సాయంత్రము 6ంటి కాడ నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ అంతా ఉంటాయండి. మనకి టిఫిన్ కానీ చపాతీ అలాంటివన్నీ దొరుకుతాయి. కారు కాబట్టి కారులో వచ్చే వాళ్ళు అయితే చిన్న గ్యాస్ అవి తెచ్చుకొని వండుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ టెంట్లు అండి. ఉదయం సన్లైట్ చూసి అందరు రిటర్న్ అవుతారనమాట. మేమైతే నైట్ లేము, ఇంకా అక్కడ నుంచి మేము రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా ఇవండి మేము చూసిన గండికోట విశేషాలు, ప్లేసెస్. మీరు కానీ గండికోట చూడాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇంకా మేము రిటర్న్ అయితే అయ్యాము. జమ్ములమడుగు నైట్ ట్రైను 12కి అయితే అక్కడ నుంచి గుంటూరుకి వచ్చేసరికి 7 అయిందండి టైము. అక్కడ నుంచి 8ంటికి మాకు సింహాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది. దానికైతే తాడేపల్లిగూడెం అయితే వచ్చేసాం. ఇవండి మా 3 డేస్ ట్రిప్. ఎలా అనిపించాయో ఈ వీడియోస్ ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మేము ట్రైన్లో వస్తుంటే ఉదయంన ఇక్కడ నాటు వేస్తున్నారని ఒక చిన్న వీడియో తీశాను అనమాట. ఇదండి, మేము తాడేపల్లిగూడెం అయితే వచ్చేసాము. ఇక్కడ ట్రైన్ దిగి ఇక్కడ నుంచి తణుకుకి ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. ఓకే అండి, బాయ్.